బలగం సినిమాతో గుర్తింపు పొందిన జానపద కళాకారుడు మొగలయ్య కన్నుమూశారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న మొగలయ్య వరంగల్లోని ఆసుపత్రిలో చికిత్స పొందుతూ గురువారం తెల్లవారుజామున తుది శ్వాస విడిచారు. ఈ విషయాన్ని ఆయన కుటుంబ సభ్యులు తెలియజేశారు. కొద్ది రోజులుగా ఆయన గుండె, కిడ్నీ సంబంధిత సమస్యలతో బాధపడుతున్నారు. మొగలయ్య చికిత్స కోసం నటుడు మెగాస్టార్ చిరంజీవి, బలగం మూవీ దర్శకుడు వేణు కూడా చేయూత అందించారు. ఇటీవల ఆయన ఆరోగ్యం మరింత క్షీణించడంతో కుటుంబ సభ్యులు వరంగల్లోని సంరక్ష ఆసుపత్రికి తీసుకువెళ్లారు. అక్కడ ట్రీట్మెంట్ పొందుతూ ఈరోజు కన్నుమూశారు ఆయన. బలగం సినిమాలో క్లైమాక్స్లో వచ్చే భావోద్వేగభరిత పాటను పాడిపించి మొగలయ్య ప్రేక్షకుల నీరాజనాలు అందుకున్నారు. గ్రామీణ నేపథ్యంలో వచ్చిన ఈ మూవీ ఘన విజయం సాధించింది. మొగలయ్య కూడా మంచి గుర్తింపు వచ్చింది. కొద్ది రోజులుగా కిడ్నీ సంబంధిత వ్యాధితో బాధపడుతున్నారాయన. ఆయన ఆరోగ్యం తీవ్రంగా విషమించింది, కన్నుమూశారు. వరంగల్లోని హాస్పిటల్లో చికిత్స పొందుతూ తెల్లవారుజామున ఆయన కన్నుమూశారు. కుటుంబ సభ్యులు ఈ విషయాన్ని వెల్లడించారు. మొగలయ్యను కాపాడేందుకు సాయశక్తులా ప్రయత్నించినా ఫలితం లేకుండా పోయింది. ఆయన మరణం పట్ల బలగం మూవీ యూనిట్తో పాటు పలువురు విచారం వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణ పల్లె వాతావరణానికి దగ్గరగా జబర్దస్త్ ఫేమ్ వేణు డైరెక్షన్లో వచ్చిన బలగం మూవీ ఇండస్ట్రీలో బంపర్ విక్టరీ సాధించింది. ఆ మూవీ క్లైమాక్స్ పాటతో మొగలయ్య కోట్లాది మంది హృదయాలను ద్రవింపచేశారు. మరుగున పడిపోయిన మానవ సంబంధాల విలువను వివరిస్తూ మొగలయ్య దంపతులు అద్భుతంగా పాట ఆలపించారు. తోడుగా మాతోడు ఉండి నీడగా మాతో నడిచి నువ్వెక్కడికి వెళ్ళినావు కొమరయ్య అంటూ సాగే ఆ పాట మూవీ చూసిన ప్రతి ఒక్కరి చేత కంటతడి పెట్టిస్తుంది. సినిమా మొత్తం ఒక ఎత్తు అయితే క్లైమాక్స్లో వచ్చే పాట మరో ఎత్తు. ఈ సినిమా రిలీజ్ తర్వాత మొగలయ్య అనారోగ్యం బారిన పడ్డారు. కిడ్నీ సంబంధిత వ్యాధితో ఆసుపత్రి పాలయ్యారు. గతంలో ఆయన ఆసుపత్రిలో చేర్పించగా డయాలసిస్ చేస్తూ ఉండగానే గుండెపోటు వచ్చింది. మొగలయ్య ఆరోగ్యంపై ఆరా తీసిన అప్పటి మంత్రులు హరీష్ రావు, ఎర్రబెల్లి దయాకర్ రావు ఆయనకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. మెరుగైన వైద్య సహాయం అందించాలని ప్రభుత్వం తరపున ఆదేశించారు. మెగాస్టార్ చిరంజీవి, బలగం డైరెక్టర్ వేణు, ఆయన బృందం కూడా మొగలయ్యకు ఆర్థిక సహాయం అందించారు. ఆరోగ్యం కుదుటపడాలని ఆకాంక్షించారు. ఆ తర్వాత కోలుకున్న మొగలయ్య మళ్లీ అనారోగ్యం బారిన పడ్డారు. ఆరోగ్యం విషమించడంతో వరంగల్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించారు. తెల్లవారుజామున ఈరోజు ఆయన పరిస్థితి మరింత విషమించి కన్నుమూశారు. ఆయన మరణ వార్త ఒక్కసారిగా టాలీవుడ్లో విషాదం అలుముకుంది. ఆయన మరణం పట్ల పలువురు సంతాపం వ్యక్తం చేస్తున్నారు. బలగం మూవీలో అందరి చేత కన్నీళ్లు పెట్టించిన మొగలయ్య చివరికి అందరికీ కన్నీళ్లను మిగిల్చి వెళ్లిపోయారంటూ బాధపడుతున్నారు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.